ప్రతిత మంగళానాం వక్షపీఠీర్మధురజనోద్భూషంతీం సువాక్య ప్రత్యక్షానుసృ ప్రార్థనీనాం ప్రధాన శ్రేయమూర్తిం శ్రియమదరత్వాం సర్వే అయం ముహూర్త సుముహూర్తో అస్తు. శుక్లాం శశివర్ణం చతుర్భుజం తదేవ లగ్నం సుజనం తదేవ తారాబలం చంద్రబలం తదేవ
విఘ్నోపశాంతయే. విద్యాబలం
సంగజం చ స్వస్యాత్రేయం మనసా చతార్క్ష్యం
శరణం ప్రపద్య
ఆవాహిత రక్షాసూత్ర దేవతాభ్యో నమః. ఆనంద కర్పూర మంగళ నీరాజనం దర్శయామి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
ఆ, సరే ఆ, సరే ఆ, సరే సరే సార్. ఆ, సరే. ఆ, సరే. కాదు సార్, ఇప్పుడు ఆల్రెడీ ఆన్లైన్లో బుక్ చేసుకున్నారు.
ఓం నమో వెంకటేశాయ. ఈ యొక్క దివ్యానుగ్రహ హోమంలో భాగంగా స్వామి వారి యొక్క దృష్టి మీ అందరి వైపు మళ్లింపడం కోసం, అలాగే లోక కళ్యాణం కోసం, లోకక్షేమం కోసం, ఈ లోకమంతా కూడా సుభిక్షంగా ఉండడం కోసం అర్చక స్వామి వారు ఈ యొక్క స్వామి వారికి రక్షాబంధనం అనేటువంటిది చేస్తున్నారు.
ఈ రోజు సాయంకాలం వాళ్ళకి ఇద్దరికి దర్శనం బుక్ చేయాలి మళ్ళీ వచ్చి మళ్ళీ ఈ దర్శనం ఆ దర్శనం రెండు కలిసి వస్తాయి సార్ అది. ఆ, సరే సార్, సరే సార్. ఆ, మళ్ళీ ఒకటైంది సార్. వాళ్ళు ఓ హోమంలో కూర్చొని
ఆ రక్షాబంధన యొక్క సమయంలో భక్తులందరూ కూడా మీ యొక్క రెండు చేతులు నమస్కారం చేసుకొని స్వామివారి యొక్క రక్షాబంధనాన్ని వీక్షించండి. లోక కళ్యాణం కోసం, లోకక్షేమం కోసం, స్వామి దృష్టి మీ వైపు మళ్లింపడం కోసం అర్చక స్వామి వారు రక్షాబంధనం అనేటువంటిది ఇప్పుడు చేస్తారు. అందరూ రెండు చేతులు నమస్కారం చేసుకొని ఈ యొక్క రక్షాబంధనాన్ని వీక్షించండి. విమృతో వశే విషేంద్ర పురయేత అభయంకరః విష్ణుస్వాగం రక్షత చక్రపూర్వం ధనుఃపూర్వకం సత్యం దక్షిణ అపరం కరోతి చేర్లంబకోదస్తా వాచికిరంతరే శ్రీధరే స్త్రాః విఘ్నా విఘ్నాదేశాత్ ప్రసాదాదింద్రభయ దుఃఖాద్యమార్వరుణ విఘ్ననాథ కుబేరోర్దక్షయాత్ శ్రీ సర్వగుణాభ్య సమ్యక్ సుమనస సర్వే రక్షంతు. ఓం శ్రీయేతాతసే సత్యాయనే సీతా ఓం మనోహరాయ సర్వాభ్యగుణాభ్య సమ్యక్ మనస సర్వే రక్షంతు. లక్ష్మీరమణ గోవింద, రాత్రీరమణ గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద. వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకట నభూతో నభవిష్యతి. గురు బ్రహ్మ గురు విష్ణు. భక్తజనులారా, ఈ యొక్క శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం తిరుమల తిరుపతి దేవస్థానం వారు కేవలం ప్రతి ఒక్క భక్తుడికి కూడా కేవలం ఐదు వందల రూపాయలతో ఈ యొక్క యజ్ఞంలో పాల్గొనేటువంటి యొక్క అవకాశం కల్పించారు. ఈ యొక్క యజ్ఞం అనేటువంటిది సాధారణంగా ఇంట్లో కూడా చేసుకుంటారు. ఇంట్లో చేసుకోవాలంటే శాస్త్రం ఏమి చెప్తుంది? ఆరు నెలలకి ఒక్కసారి ఇంట్లో యజ్ఞం చేయించుకోవాలి. అప్పుడు ఎటువంటి సమస్యలు రాకుండా కామ్యములు నెరవేరడం, ఎటువంటి ఆటంకాలు లేకుండా ఉంటుందనేటువంటిది శాస్త్రం చెప్తూ ఉందన్నమాట. అటువంటిది ఇంట్లో చేయించుకుంటే ఒక విధమైనటువంటి ఫలితము. స్వామివారి యొక్క తిరుమల క్షేత్రంలో స్వామివారి యొక్క ఏడు పర్వతాల దగ్గర స్వయంగా వెలిసినటువంటి పాదాల మండపం, సప్తగిరి గోప్రదక్షిణం వద్ద, వీటికి రెండిటికి మధ్యలో ఉన్నటువంటి ఒక ప్రాంతంలో తూర్పు భాగంగా ఒక యాగశాలను నిర్మించి ప్రతిరోజు కూడా ప్రత్యక్షమైనటువంటి దేవతలని చూడడం. అంటే ఈ కలియుగంలో భగవంతుడు ఇద్దరే మన కంటికి కనబడతారు, సూర్యుడు, అగ్ని భగవానుడు. సూర్య ప్రత్యక్ష దైవ అని శాస్త్రం చెప్తూ ఉంది. కనుక అటువంటి యజ్ఞం అనేటువంటిది ప్రతిరోజు జరుపుకోవడం అనేటువంటిది సామాన్యమైనటువంటిది విషయం కాదు. సాధారణంగా దీనికి శాస్త్రం ఏమి చెప్తుందంటే విశ్వర్చారహితే గ్రామే విశ్వర్చారహితే గృహే తీర్థపానం సురాపానం అన్నం గోమాంస భక్షణం. అంటే విష్ణు విష్ణర్చవలోచయే అంటే మన ముఖానికి ఒక బొట్టు అనేటువంటిది పెట్టుకుంటే సూర్య భగవానుడు ఎంత వెలుగుగా మనకి కంటికి కనబడతారో అలాగా మన యొక్క ముఖం అనేటువంటిది అంత వెలుగుతూ ఉంటుందన్నమాట. అలాగే బొట్టు పెట్టుకోకుండా ఉంటే శ్మశానంలాగా ఉంటుందని శాస్త్రం చెప్తుంది. అందుకనే ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్క స్త్రీ కాని పురుషుడు కానివ్వండి బొట్టు అనేటువంటిది పెట్టుకోవాలనేది శాస్త్రం చెప్తూ ఉంది. సరే స్వామి, అటువంటిది పరిపూర్ణంగా మీకు దక్కుతుంది. అప్పుడు ఈ యొక్క రుణానుబంధం అనేటువంటిది వంద శాతం మనం పరిపూర్ణంగా తీర్చుకున్నట్లు అని శాస్త్రం చెప్తుంది. రెండవది పితృరుణం. ఈ పితృ